పురాణ పాత్రల్లో నటించి ప్రజల గుండెల్లో దేవుడిగా ఇప్పటికీ స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు ఉన్నారంటే ఆయన ఖ్యాతి అజరామని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి కొనియాడారు. స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎన్టీఆర్ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి, నగరపాలక సంస్థ కోఆప్షన్ మెంబర్ ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ ప్రార్థనా గీతంతో కార్యక్రమం ప్రారంభం కాగా అనంతరం స్వర్గీయ ఎన్టీఆర్ జీవిత చరిత్రను స్క్రీన్ పై ప్రదర్శించారు. తదుపరి గంటికోటి రాజేష్ శిష్య బృందం లవకుశ సినిమాలోని శ్రీరామ కళ్యాణం, పట్టాభిషేకం అంశాలపై ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. ఈ ప్రదర్శనను ప్రత్యేకంగా తిలకించిన జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరిగిందని చెప్పారు. తెలుగు సంస్కృతి వైభవాన్ని చాటి చెప్పిన ఎన్టీఆర్ తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. ఎన్టీఆర్ అంటే అందరూ ఒక కళాకారుడని అనుకుంటారని, తాను కూడా తన తండ్రి ద్వారా ఎన్టీఆర్ సినిమాలు చూసి చాలా స్ఫూర్తి పొందానని చెప్పారు. కర్ణ సినిమాలో కృష్ణుడిపై కర్ణుడు పాడిన పాట తన తండ్రికి చాలా ఇష్టమని, ఆ పాటను తన తండ్రి ద్వారా చూసి తాను ఎంతో స్ఫూర్తి పొందానని అన్నారు. తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భక్తుల కోసం అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని అన్నారు. విశ్రాంతి రిజిస్ట్రార్ లంకా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సమయ పాలన, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, నిబద్ధతకు మారుపేరు స్వర్గీయ ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. తెలుగు నేల, తెలుగు జాతి ఉన్నంత వరకు తరతరాలుగా గుర్తుండిపోయే మహోన్నత వ్యక్తిత్వం ఆయన సొంతమని అన్నారు. ఎన్టీఆర్ శ్వాస, ధ్యాస, ఘోష తెలుగు అక్షర సేద్యంతో తెలుగు భాషను సుసంపన్నం చేశాయని చెప్పారు. శ్రీశ్రీ విద్యా సంస్థల అధినేత ఎంబీఎస్ శర్మ మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లని తలిచి సంక్షేమ రాజ్యం సృష్టించి సమసమాజ నిర్మాతగా, లౌకికవాదిగా నందమూరి తారక రామారావు పేరు ప్రఖ్యాతులు పొందారని చెప్పారు. స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను జిల్లా కలెక్టర్తో పాటు కార్యక్రమానికి వచ్చిన ప్రజలు, అధికారులు తిలకించారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, నగరపాలక సంస్థ కోఆప్షన్ మెంబర్ ఎస్ఎంఆర్ పెదబాబు, మాజీ కార్పొరేటర్ చోడే వెంకటరత్నం, సెట్వెల్ మేనేజర్ సత్యనారాయణ, పర్యాటక శాఖ జిల్లా మేనేజర్లు పట్టాభి, వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సీతారామ అమ్మవారి తల వారిని కూడా సత్కరించే కోరుతున్నాం. అలాగే why Anandanaidu గారు ఈనాటి ప్రవక్త, వారికి కూడా దుశ్శాలువతో సత్కరించే కోరుతున్నాం.
ఈనాటి కార్యక్రమాన్ని చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన జిల్లా కలెక్టర్ గారికి, శ్రీమతి కె వెట్రిసెల్వి గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ శ్రీమతి పి ధాత్రి రెడ్డి గారికి, నేటి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మిగతా వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఎన్ని రకాలు ఎంత టాలెంట్ ఉన్నాయని చెప్పేసి నేను ఎన్ని మూవీలు యాక్ట్ చేశారు, ఎలాంటి క్యారెక్టర్స్ వీళ్ళు చెప్పింది నేను చదివింది అంతా చూస్తే it's very amazing. So ఒక వ్యక్తి 29 ఇయర్స్ అయింది, 1996లో he died. So ఇప్పుడు కూడా ఈ ఊరికి నేను వచ్చినప్పటి నుంచి ఆయన వింటాను, ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎన్టీఆర్ గారి టైంలో ఇట్లా చేశారు, ఎన్టీఆర్ గారి టైంలో ఇట్లా ఉంటుందని చెప్పేసి. నేను 10 ఇయర్స్ అయింది కెరీర్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చి, ఇంకా అందరూ ఆయన గురించి మాట్లాడుతుంటే ఎంత గొప్ప వ్యక్తిగా ఉండాలి నేను ఆలోచిస్తాను. సో ఇప్పుడు మనకు is not just a hero in the cinema, real లైఫ్లో హీరో కాదు, రియల్ లైఫ్లో కూడా ఆయన హీరోనే. మీ అందరూ వింటా ఉన్నారు, నాకంటే మీకు ఇంకా ఎక్కువనే తెలుసు. Icon of Telugu pride. So మాకు ముందు మాట్లాడిన ముగ్గురు మాట్లాడి ఉంటారు, మీరు విన్నారు. అందులో జస్ట్ మద్రాస్ ప్రొవిడెన్స్ అని, ప్రెసిడెన్స్ అని, what is it, Madras Madrasi presidency, Madras ప్రెసిడెన్సీలో ఉన్న ఆంధ్రప్రదేశ్ భాగాన్ని మద్రాసి మద్రాసి అని చెప్తుంటే అందులో ఒక తెలుగు ప్రైడ్ తీసుకొచ్చి ఆంధ్ర పీపుల్కి ఒక ఐడెంటిటీ ఇచ్చిన ఇంపార్టెంట్ లీడర్ అయితే అది మన ఎన్టీఆర్ గారే. ప్రొజెక్ట్ చేసిన టాలెంట్ మన ఎన్టీఆర్ గారిది. సో చాలా చాలా ధన్యవాదాలు. ఈ చిన్నపిల్లలందరికీ నాకున్న ఇంటరాక్షన్ కూడా ఇక్కడ ఉంటే చాలా మందికి ఉండదు. సో అందువల్ల మేము కూడా ఆలోచిస్తున్నాం ఏమైనా మంచి సోషల్ కాజ్ మూవీని మీ అందరికీ టెలికాస్ట్ చేసి మళ్ళీ రీపరిచయం చేయాలా ఏమో అని అనిపిస్తుంది. ఎస్, it is true, చాలా రీసెర్చ్ స్టడీస్ చేయాలి, పిహెచ్డి పేపర్స్ చేయాలి. Because contribution just ఒక సినిమా యాంగిల్లో చూడకుండా ఆ సినిమాలో ఎలాంటి మెసేజ్, ఎలాంటి కమ్యూనికేషన్, ఒక యాక్టింగ్ యాంగిల్లో చూస్తే కూడా ఎట్లా ఉన్నాయి అన్నదికి ఖచ్చితంగా చాలామంది ఇంట్రెస్టెడ్గా అది తీసుకోవాలి. అది కాకుండా గవర్నెన్స్ యాంగిల్ ఇప్పుడు 3 టైమ్స్ అనుకుంటా కదా, 4 times, 3 times, so 3 times టెన్యూర్లో ఇప్పుడు మనం అనుకుంటున్నాము, మొన్న కూడా మీటింగ్ పెడుతున్నాం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అని, కోఆపరేటివ్ సొసైటీ అని. ఇక్కడ ఆయన సక్సెస్ స్టోరీలో చూస్తే ఎడ్యుకేషన్ అని, ఉమెన్ ఒక ఇంపార్టెన్స్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఆంధ్ర అంతా, స్టేట్ అంతా, ఇండియా అంతా వాళ్ళు లాంచ్ చేస్తే ఓన్లీ ఆంధ్రాలో సక్సెస్ అయిందంట, కరెక్టేనా? Self help group. But I'm totally amazed. మనకి ఒక యాక్టర్గా అందరికీ తెలుసు, బయట ఉన్న ఫొటోస్ అంతా ఎక్కువ ఒక యాక్టర్గానే ఉంది. యాక్టర్గా మీ అందరికీ ఆ మెసేజ్ రీచ్ అయి ఉంటుంది. గవర్నెన్స్ సైడ్లో కూడా ఇంత ఇనిషియేటివ్ చేసి ఇప్పుడు we are pioneers in self help group అని, పైనర్స్ ఇన్ లాట్ ఆఫ్ యాక్టివిటీస్ అని మనం చెప్పిన అంతా అప్పటి నుంచి మొదలుపెట్టిందని చూసినప్పటికీ I'm very amazed and I'm very grateful. ఇలా సెలబ్రేషన్ చేయడం ఉద్దేశమే మనకు కూడా మన ఒక గొప్పతనం తెలియాలి, మన తెలుగు ప్రైడ్ ఏంటో తెలియాలి, అవన్నీ గుర్తు చేసుకోవాలి, అవన్నీ ముందుకు మెసేజ్ తీసుకెళ్ళాలి. We should be very proud ఆంధ్రైట్స్గా ఉండాలనే ఉద్దేశంతో అందరికీ కూడా. అండ్ ప్లస్ నాలాంటి వాళ్ళకి ఈ రోజు లేదంటే ఇంత చదివి ఇంత తెలుసుకొని ఉండను. సో ఎక్స్పోజర్ కోసం మనం నెక్స్ట్ జనరేషన్కి మన ఒక టాలెంట్ని, మన ఒక ప్రైడ్ని కూడా మెసేజ్ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో చాలా బ్యూటిఫుల్గా షార్ట్ నోటీస్లో ఆర్గనైజ్ చేసిన collectorate staff and other departments అందరికీ చాలా చాలా thank you, thank you. మీ ముగ్గురు స్పీచ్ చాలా బ్రహ్మాండంగా ఉంది. I also enjoyed all of your speech. I hope ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు అందరికీ ఎంతో కొంత మెసేజ్ తెలిసి ఉంటుంది, ఒక ఇంపార్టెన్స్ తెలిసి ఉంటుంది అనుకుంటాను. అండ్ మన కల్చర్ రిప్రజెంటేటివ్గా చాలా బ్యూటిఫుల్గా డాన్స్ చేసిన అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. Very beautiful dance. Thank you for this opportunity. I'm not the right person to talk about, but I'm very grateful that I'm part of this discussion. Thank you very much.